ఈ వీడియోలో సామాన్య సమీకరణాలకు సంబంధించిన కొన్ని లెక్కలు చేద్దాము. ప్రశ్న: క్రింది దీర్ఘచతురస్రం యొక్క చుట్టుకొలత డెబ్బై రెండు మీటర్లు అయిన పొడవు వెడల్పులను కనుగొనుము. జవాబు: ఈ ప్రశ్నలో దీర్ఘచతురస్రం యొక్క చుట్టుకొలత డెబ్బై రెండు మీటర్లు అని ఇచ్చారు. దీర్ఘచతురస్రం యొక్క చుట్టుకొలత is equal to డెబ్బై రెండు మీటర్లు. పటంలో చూసినట్లయితే దీర్ఘచతురస్రం యొక్క పొడవు, దీన్ని మనం ఎల్ అని అనుకుందాం. అలాగే వెడల్పుని బి అనుకుందాం. దీర్ఘచతురస్రం యొక్క పొడవు ఎంత ఇచ్చారు? ఐదు ఎక్స్ ప్లస్ నాలుగు ఇచ్చారు. పొడవు ఎల్ is equal to ఐదు ఎక్స్ ప్లస్ నాలుగు. అలాగే వెడల్పు ఎంత ఇచ్చారు? ఎక్స్ మైనస్ నాలుగు ఇచ్చారు. వెడల్పు B is equal to X minus నాలుగు. పటంలో చూసినట్లయితే ఇది కూడా పొడవు అవుతుంది, అలాగే ఇది కూడా వెడల్పు అవుతుంది. మరి దీర్ఘచతురస్రం యొక్క చుట్టుకొలత ఏమవుతుంది? దీర్ఘచతురస్రం యొక్క చుట్టుకొలత is equal to ఈ పొడవు ప్లస్ ఈ వెడల్పు ప్లస్ ఈ పొడవు ప్లస్ ఈ వెడల్పు అవుతుంది. అంటే L plus B plus L plus B అవుతుంది. Is equal to L plus L అంటే two L plus B plus B అంటే టూ బి. ఇప్పుడు రెండుని కామన్ తీస్తే ఎంత వస్తుంది? రెండు ఇంటూ ఎల్ ప్లస్ బి అవుతుంది. ఇది దీర్ఘచతురస్రం యొక్క చుట్టుకొలత. మనకి దీర్ఘచతురస్రం యొక్క చుట్టుకొలత ఎంత ఇచ్చారు? డెబ్బై రెండు మీటర్లు ఇచ్చారు. అంటే రెండు into L plus B is equal to డెబ్బై రెండు అవుతుంది. ఇప్పుడు ఈ సూత్రంలో ఎల్ మరియు బి విలువల్ని ప్రతిక్షేపిద్దాము. రెండు ఇంటూ ఎల్ విలువ ఎంత? ఐదు ఎక్స్ ప్లస్ నాలుగు, ఐదు ఎక్స్ ప్లస్ నాలుగు ప్లస్ బి విలువ ఎంత? ఎక్స్ మైనస్ నాలుగు, ఎక్స్ మైనస్ నాలుగు is equal to డెబ్బై రెండు. రెండు ఇంటూ ఐదు ఎక్స్ ప్లస్ ఎక్స్ అంటే దాని విలువ ఆరు ఎక్స్. ఈ ప్లస్ నాలుగు మైనస్ నాలుగు క్యాన్సిల్ అయిపోతుంది. Is equal to డెబ్బై రెండు. రెండు ఇంటూ ఆరు ఎక్స్ అంటే దాని విలువ పన్నెండు ఎక్స్ is equal to డెబ్బై రెండు. దీనిలో ఎల్హెచ్ఎస్ ఏమవుతుంది? ఎల్హెచ్ఎస్ is equal to పన్నెండు ఎక్స్ అవుతుంది. అలాగే ఆర్హెచ్ఎస్ డెబ్బై రెండు అవుతుంది.
ఇప్పుడు ఈ పన్నెండుని ఎల్హెచ్ఎస్ నుంచి ఆర్హెచ్ఎస్కు పక్షాంతరం చేస్తే ఇంటూ ఒకటి బై పన్నెండు అవుతుంది. అంటే ఎక్స్ is equal to డెబ్బై రెండు ఇంటూ ఒకటి బై పన్నెండు. ఎక్స్ is equal to డెబ్బై రెండు ఇంటూ ఒకటి బై పన్నెండు అంటే డెబ్బై రెండు బై పన్నెండు. పన్నెండు డెబ్బై రెండులో ఆరు సార్లు పోతుంది. అంటే ఎక్స్ విలువ ఎంత వచ్చింది? ఎక్స్ is equal to ఆరు. ఇప్పుడు ఎక్స్ ఈక్వల్ టు ఆరుని పొడవు మరియు వెడల్పుల్లో ప్రతిక్షేపిద్దాము. పొడవు ఎంత? ఐదు ఎక్స్ ప్లస్ నాలుగు is equal to ఐదు ఇంటూ ఎక్స్ విలువ ఎంత? ఆరు ప్లస్ నాలుగు. పొడవు ఎల్ is equal to ఐదు ఇంటూ ఆరు అంటే దాని విలువ ముప్పై, ముప్పై ప్లస్ నాలుగు, ముప్పై ప్లస్ నాలుగు అంటే ముప్పై నాలుగు. అలాగే వెడల్పు B is equal to X minus నాలుగు is equal to X విలువ ఎంత? ఆరు, ఆరు మైనస్ నాలుగు, ఆరు మైనస్ నాలుగు అంటే దాని విలువ రెండు. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.